Chandrababu పాలనపై జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రికార్డు స్థాయిలో పంటల ధరలు దారుణంగా పతనమైన రైతుల వైపు ప్రభుత్వం కన్నెత్తి చూడడం లేదని ట్విట్టర్ వేదికగా జగన్ విమర్శించారు. ప్రభుత్వం కారణంగా నెలకొన్న దారుణమైన పరిస్థితులను తట్టుకోలేక, ఏమాత్రం ఆసరా లేక రైతులు తాము వేసిన పంటలను తామే ట్రాక్టర్లతో దున్ని వేసే పరిస్థితులు తీసుకువచ్చారని ఆయన ఆరోపించారు. దుర్మార్గ పాలనతో రైతుల ఒంటి మీద ఉన్న చొక్కాను కూడా తీసివేసి వారిని రోడ్డు మీద నిలబెట్టి ఇప్పుడు మళ్లీ వారి కాలర్ ఎగరేసుకునేలా చేస్తామంటూ ప్రగల్భాలు పలుకుతున్నారని మండిపడ్డారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో రైతుల కోసం ప్రభుత్వం ఎప్పుడు నిలబడిందని ప్రశ్నించారు. మూడు విమానాలు, ఆరు హెలికాప్టర్లు, విదేశీ పర్యటనలు, వీకెండ్ హైదరాబాద్ యాత్రలతో కోట్లాది రూపాయలు తగలేసుకున్నారు. కానీ రైతులను ఆదుకోవడానికి మాత్రం మనసు రాదా అని జగన్ మండిపడ్డారు.